ఈ బుద్ధిమంతుడు ప్రబుద్ధుడు అదాని సంఖలో దూరిండు. ఈ సిగ్గులేనోడు అదాని గురించి నా గురించి మాట్లాడతాడు. అట్లనే విధంగా అట్లనే ఒక లిస్ట్ ఉంటుంది కదా, వేరే పేపర్ ఇంత ఉందా, పన్నెండు పదమూడు లిస్టు ఉంటుంది చూడు ఒకటి. నేను ఆ లిస్టు చదివి వినిపిస్తాను నీకు. ఎన్ని ఇచ్చిండ్రో వాళ్ళు, ఎన్ని నేషనల్ హైవేస్ ఇచ్చిర్రు, ఎన్ని డేటా సెంటర్లు ఇచ్చిండ్రు. ఒకవేళ సిద్ధంగా ఉన్నాడా ఆయన ఇచ్చిన అన్నిటి మీద విచారణకు? మళ్ళీ విచారణ ఏంగానే చూసిరా నా మీద కేసులు పెడుతురని ఒకలా ఏడుపులు ఏడుస్తుంటాడు. పెట్టూరి జైలు పోతానే ఆయన్నే అంటాడు. ఎప్పుడెప్పుడు జైలు పోదామా, జైల్లో పోయి ఉందామా అని. ఆయన ఏమనుకుంటున్నట్టు నిన్న అనేది పేపర్లో చూసిన జైలుకు పోయిన వాళ్ళు అందరూ అయినరానా? ఆ లెక్కన ముందుగాల వాళ్ళ చెల్లెలు పోయింది, మరి ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు జైలుకు పోయి వచ్చింది. అట్లా కూడా ఈయనకు అవకాశం లేదు కదా. ఆ ఛాన్స్ ఒకవేళ తీసుకుంటే కేసీఆర్ ఫ్యామిలీలా ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు జైలు పోయి వచ్చింది, ఆ ఛాన్స్ ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు కొట్టేసింది. ఆ ఫ్యామిలీలో ఉన్న పోటీని తట్టుకోలేక. కాబట్టి ఇట్లాంటి చిల్లర ఆలోచనలు మానాలి. పదేళ్ళు మంత్రి చేసినోడు, అమెరికాలో చదువుకొచ్చినోడు కొంచెమన్నా జ్ఞానంతో కొంచెమన్నా ఆలోచన విజ్డమ్ వాడాలి కదా. ఆ విజ్డమ్ వాడకుండా అన్ని చిల్లర మాటలు మాట్లాడుకుంటా Adani Elbit Systems defence unit at Mamidipalli operational B R S టైంలో ఇచ్చిండ్రు. అదేవిధంగా missile cell manufacturing unit at Mamidipalli under construction B R S ఇచ్చింది. Microsoft data centre at Elikatta B R S ఇచ్చింది. అదేవిధంగా three national highway projects, Khammam to Suryapet national highway, Mancherial to Repallewada national highway, Khammam to Kodad national highway B R S ఇచ్చింది. Seven fifty K V transmission line project B R S ఇచ్చింది. ఇన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ ఇచ్చి ఈరోజు same counter drone manufacturing unit at Mamidipalli B R S ఇచ్చింది. ఇన్నిన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ అదానికి ఇచ్చి అదానితో అంటగాగి అదాని దగ్గర కమిషన్లు మెక్కి నేను చేసిన ప్రయత్నం అదాని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తెలంగాణ నిరుద్యోగ యువకుల కోసం వాళ్ళ భవిష్యత్తు నిర్మించడం కోసం ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి లక్షలాది తెలంగాణ నిరుద్యోగ యువకులకు ప్రయోజనం చేకూర్చే విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కింద వంద కోట్లు తీసుకొస్తే అది రాష్ట్రానికి ప్రయోజనం. కేసీఆర్ లాగా అదానీ నుంచి అప్పనంగా నిధులు మా కుటుంబానికి కొట్టేయలే. ఇన్ని ప్రాజెక్టులు ఇచ్చిండు. ఈ ప్రాజెక్టులు అన్ని ఇచ్చినందుకు కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయాలనా? అదానీని కేసీఆరే కలిసిండు. కేటీఆర్ అనే కాదు. దీనికి ఏం సమాధానం చెప్తాడు? సో ఏది పడితే అది మాట్లాడితే చెల్లుద్ది. ఎన్ని చిల్లర మాటలైనా మాట్లాడతాం. మాకు అధికారం కోల్పోతే మేము సహనం కోల్పోయినామని. రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్లో డిపాజిట్లు కోల్పోయారు, ఇప్పుడు మెదడు కూడా కోల్పోయారు టీఆర్ఎస్ వాళ్ళు. సో మెదడు కోల్పోయిన మాటలు మాట్లాడితే దానికి ఇంకా మనం ఏం సమాధానం చెప్తాం? రాహుల్, నువ్వు మాట్లాడు, నువ్వన్నా చెప్పాలి కదా కొంచెం అప్పుడప్పుడు.
सीएम साहब, सीएम साहब, जो अदानी अदानी ग्रुप के साथ जो भी एमओयू साइन हुए हैं,
रेवंत रेवंत रेड्डी जी, क्या दबाव रहा, कोई दबाव रहा राहुल गांधी जी के स्टेटमेंट के बाद जो आया, जो कुछ हुआ, या फिर अपोजिशन की तरफ से जिस तरीके से विपक्ष की तरफ से आपके ऊपर आरोप लग रहे हैं, क्या बदलाव आया जिसकी वजह से इन दो तीन दिनों में ये फैसला लिया?
बदलाव नहीं है, ये कंट्रोवर्सीज में मैं जाना नहीं चाहता हूँ, क्योंकि अदानी ग्रुप से मैं किसी पार्टी के लिए, हमारे कांग्रेस पार्टी के लिए नहीं है तो हमारे परिवार के लिए एक पैसा नहीं लिए। जो तेलंगाना राज्य सरकार ने जो कदम उठाया निरुद्योग युवता के लिए यंग इंडिया स्किल्स यूनिवर्सिटी, क्योंकि लाखों के युवता आज without any skill they are not getting any employment. So I wanted to teach my students skill. उसी के लिए C S R corporate social responsibility funds हम अदानी से hundred crores in principle we have taken a letter. अभी तक एक पैसा भी हमारे तेलंगाना सरकार के खाता में नहीं आया। तो इसीलिए ये कंट्रोवर्सी में बगल के राज्य में कुछ करप्शन, बगल के देश में कुछ करप्शन, ये सब करप्शन के बारे में जब चर्चा हो रहे थे तब तेलंगाना के चर्चा मुझे अच्छा नहीं लगा, क्योंकि हम नियत से सरकार चला रहे, नियत से चलाने के लिए हम लोग कोशिश कर रहे हैं। तो तेलंगाना राज्य के बारे में कोई भी कुछ गलत फहमी से कुछ गलत कहा तो हमारे लिए ठीक नहीं है, क्योंकि कुछ कम तीन लाख करोड़ रुपए बजट है तेलंगाना राज्य के, तो उसमें एक सौ करोड़ रुपए के लिए हम लोग इतना अलिगेशन फेस करने का जरूरत नहीं है। मैं और मेरे कलीग कैबिनेट मिनिस्टर हम लोग ये सोचे कंट्रोवर्सी में हम जाना क्यों, तो कंट्रोवर्सी से दूर रहने के लिए हमारे राज्य सरकार ने ये निर्णय लिया हुआ है। हमारे ऊपर कोई किसी ने दबावट करने वाले नहीं है, किसी ने दबावट किए तो हम लोग सुनने वाले भी नहीं है। मेरे
नुकसान होगा, सौ करोड़, सौ करोड़ बड़ा अमाउंट है, नुकसान है राज्य के लिए।
sir sir
डेफिनेटली डेफिनेटली नुकसान है, मगर कंट्रोवर्सी से ज़्यादा नुकसान नहीं है। तेलंगाना राज्य के जितना कंट्रोवर्सी में जा रहा है वो सबसे ज़्यादा नुकसान है। इमेज is सब कुछ है, तो हम इमेज, हमारे इमेज खराब होने के लिए हम एक एक पैसा का भी हम लोग मौका देने का देने के लिए तैयार नहीं है तेलंगाना राज्य सरकार ने। इसीलिए हम सौ करोड़ रुपए बदली नहीं करने के लिए हम खत लिखा हुआ है अदानी ग्रुप के लिए।
सीएम साहब, सीएम साहब, आपके आपके नेता राहुल गांधी दस साल से अदानी पे सवाल उठाते रहे, उसके बाद आप उसके बाद भी आपने सरकार में आने के बाद एम ओ you sign किया। केवल एक आरोप लगने से, एक उनके खिलाफ वारंट जारी होने से, वो भी दूसरे देश में, ऐसा निर्णय लेना क्या आपको उचित लगता है?
नहीं नहीं, ये मैं इसी
और और राहुल गांधी दस साल से बोल रहे थे, उसके बावजूद आपकी मीटिंग्स हुई हैं और एम ओ you sign हुए हैं।
भाई दस साल से जो मोदी जी ने out of the way Mumbai airport के लिए बारे में प्रस्ताव किया था राहुल जी ने, और बाकी के पब्लिक सेक्टर यूनिट जैसा मोदी जी ने अदानी जी को दिया हुआ है उसके खिलाफ है। लेवल प्लेइंग फील्ड इक्वल दे तो कोई अदानी, अंबानी या टाटा, बिरला किसी के लिए कांग्रेस पार्टी खिलाफ नहीं है। Out of the way without any rule and regulation किसी के लिए बेनिफिट हो रहा है तो हर किसी को हम खिलाफ हमारा आवाज़ उठाएंगे। हमारे नेता लोकसभा के नेतृत्व में, उनके नेतृत्व में लोकसभा में भी आगे हम लोग ये मुद्दा उठाने वाले हैं कि जो अगेंस्ट रूल जो कुछ भी होता है उसके खिलाफ है। कोई किसी इन्वेस्टमेंट के लिए नहीं तो किसी फर्म के लिए, किसी कॉर्पोरेट कंपनी के खिलाफ नहीं है हम लोग, क्योंकि हम लोग पचास साल के ऊपर हम सरकार चलाए, हम लोग लिबरलाइजेशन पॉलिसी लाए, हम लोग एम एन सी इन्वेस्टमेंट लाए इस देश में, तो हम लोग इन्वेस्टमेंट्स के खिलाफ नहीं है। जो रूल के खिलाफ जो कार्रवाई चल रहा है, रूल के खिलाफ जो इन्वेस्टमेंट दे रहा है, जो सरकार के प्रॉपर्टीज पल्ली बटानी जैसा दे रहा है, ऐसे मुफ्त में जो दे रहा है, उसके लिए खिलाफ है राहुल गांधी और कांग्रेस पार्टी। तो जब मेरा नेता जो आवाज उठाएंगे, मेरे नेता के साथ चलने का जिम्मेदारी मेरा है। इसीलिए मेरा नेता जो बात उठा रहा है, बार बार मेरे नेता राहुल गांधी जी ने जो कह रहा है, उनके साथ में कदम कदम चलाने का मेरा जिम्मेदारी है।
ये सब सवाल वही है, सवाल वही है सी एम साहब कि दस साल से आपके नेता उठा रहे थे।
South India sir pharmacy డివిజన్ లో కూడా ఫార్మసీ డివిజన్ లో కూడా ఆ, తప్పు చేసింది, అందుకని ఇండస్ట్రియల్ పార్క్ అని మళ్ళీ మాట మార్చారు.
ఏ వాడో పిచ్చోడు, వాడికి ఏ పిచ్చోడు మాట్లాడే మాటలు ఎందుకు మీరు అంత సీరియస్గా తీసుకుంటారు?
సార్, దావోస్లో దావోస్లో చేసుకున్న ఒప్పందాలకు
సార్, రాష్ట్ర ప్రయోజనాల కోసం
మహారాష్ట్ర ఎన్నికల్లో
సంబంధించి చెప్పండి సార్.
సార్ సార్ రాష్ట్ర
సార్ సార్
ఈవీఎంల వల్ల ఓడిపోయింది అనేది ఒక ఆరోపణలు వస్తున్నాయి.
ప్రయోజనాల కోసం.
దీన్ని ఈవీఎంలు ఉండాలంటారా, మీరు పోస్టల్ బ్యాలెట్ పోవాలంటారా, ఏమంటారా యాజ్ ఏ ముఖ్యమంత్రిగా?
నేను ముఖ్యమంత్రి కాదు, కాంగ్రెస్ పార్టీ విధానమే ఈవీఎం కాదు బ్యాలెట్ మీద ఎన్నికలకు పోవాలని కాంగ్రెస్ పార్టీ విధానము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి ఏఐసిసి అధ్యక్షుడి వరకు ఈ దేశంలో జరిగే ఎన్నికలు బ్యాలెట్ పేపర్ ద్వారా జరగాలనేది మా పార్టీ విధానము. ఎవరమైనా ఆ విధానానికి కట్టుబడి ఉంటాం, అది మా పార్టీ విధానం.
సార్ దావోస్ దావోస్లో చేసుకున్న ఒప్పందాలు కూడా రద్దు చేసుకుంటారు ఒకటి.
रेवंत जी, इसी से सवाल, इसी से जुड़ा एक सवाल है।
ఇంతకుముందు మీరు అన్నారు ఢిల్లీ పర్యటనలో భాగంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా. సో అంటే మంత్రివర్గ విస్తరణ ఇటీవల కాలంలో ఉండే అవకాశమే లేదా, చేయరా ఏంటి దానికి?
ఇప్పుడు నువ్వు నువ్వేమేం శాఖలు ఇచ్చినావు, ఎవరికి ఎవరికి ఇచ్చినావు ఫస్ట్ అది చెప్పు.
रेवंत जी, रेवंत जी, कार्रवाई चिदम्बरम ने
ఇది దావోస్ సంబంధించి సార్, దావోస్
సార్, ఇప్పటివరకు మీరు
అన్ని వివరాలు బయట పెట్టి విచారణ చేయమంటారా విచారణ చేయమంటారా అని అంటున్నారు. వాళ్ళు చేయమంటేనే చేస్తారు సార్. ఇంతకుముందు చేసిన విచారణలన్నీ కూడా వాళ్ళు చేయమంటేనే చేశారా? ఇప్పుడు
వాళ్ళు అడిగితేనే చేసినాం కదా, అసెంబ్లీలో వాళ్ళే అడిగినారు కదా, విచారణ చేయండి మీకు దమ్ము ఉంటాయని వాళ్ళు సవాలు విసిరినందుకే కదా. మే సాగునీటి పారుదల దాంట్లో వాళ్ళే సవాలు విసిరిండ్రు, దీంట్లో వాళ్ళే సవాలు విసిరిండ్రు, విద్యుత్ దాంట్లో. ఇప్పుడు కూడా మిగతా దాంట్లో కూడా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టమని ఆయన్నే అడుగుతున్నాడు. సో ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం మేము ఇవ్వాలి కదా, అడిగినప్పుడు చేయకపోతే బాగుండదు కదా.
సౌత్ ఇండియా సీఎంల మీటింగ్ అన్నారు సార్.
ई वी एम वाले मुद्दे पर, ई वी एम वाले
సార్ సీఎం గారు, సౌత్ ఇండియా సీఎంల మీటింగ్ ఉండబోతుంది అన్నారు గతంలో.
ఇప్పటికాడికైతే దీని దీనికి
रेवंत जी, ई वी एम वाले मुद्दे पर।
సార్, మహారాష్ట్ర మహారాష్ట్ర ఓటమి మీద మాట్లాడుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇక్కడ జనాలు నమ్మలేదు, మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ హామీలను నమ్మలేదు కాబట్టి వేయలేదు, ఇన్ని రోజులు తిరిగిన పైసలు వేస్ట్ అయిపోయినాయి, తిరిగిన పెట్రోల్ వేస్ట్ అయిపోయిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
కిషన్ రెడ్డి గారికి ఒక విషయం స్పష్టంగా మీరు చెప్పండి, మీ ద్వారా నేను కూడా చెప్తాను. ఈ దేశంలో రెండు లోక్సభ ఎలక్షన్స్ జరిగినాయి. లోక్సభ ఎలక్షన్లు అనేటివి ప్రధానమంత్రికి సంబంధించిన ఎన్నికలు. ఒకటి కేరళ వాయనాడ్లో ప్రియాంక గాంధీ, రెండు నాందేడ్లో మహారాష్ట్ర. ఏ మహారాష్ట్ర మేము గెలిచినామని గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకుంటున్నాడో కిషన్ రెడ్డి అక్కడ. ఈ రెండు పార్లమెంట్లల్లా నరేంద్ర మోడీని ఓడించి అక్కడి ప్రజలు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని, మల్లికార్జున్ ఖర్గే నాయకత్వాన్ని బలపరిచిండ్రు. మహారాష్ట్రలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఓటు మహాయుతికి వేసిండ్రు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఓటు రాహుల్ గాంధీకి వేసారు. అన్ని అసెంబ్లీలు ఓడిపోయినా నాందేడ్ పార్లమెంట్లో రవీంద్ర చౌహాన్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దీన్ని బట్టి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ఆ మంత్రివర్గంలో పనిచేస్తున్న కిషన్ రెడ్డిని చీదరించుకున్నారు, చీకొట్టిర్రు మహారాష్ట్ర ప్రజలు. కేరళలో రాహుల్ గాంధీ గారికి వచ్చిన మెజారిటీ కంటే ప్రియాంక గాంధీ గారికి ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఓటింగ్ పర్సంటేజ్ రాహుల్ గాంధీ గారు పోటీ చేసినప్పుడు డెబ్బై ఐదు శాతం, ప్రియాంక గాంధీ గారు పోటీ చేసినప్పుడు అరవై ఐదు శాతం. రాహుల్ గాంధీ గారికి మూడు లక్షల అరవై నాలుగు వేల మెజారిటీ వస్తే ప్రియాంక గాంధీ గారికి నాలుగు లక్షల పదివేల మెజారిటీ వచ్చింది. అంటే మోడీ నాయకత్వాన్ని కేరళ తిరస్కరించడమే కాకుండా మహారాష్ట్రలో అద్భుతమైన విజయం సాధించినని గొప్పలు చెప్పుకుంటున్న బీజేపీని పార్లమెంటులో, నాందేడ్ పార్లమెంట్లో ఎక్కడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా వ్యవహరించారో ఆ సీటు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా బీజేపీ నాయకులకు, ముఖ్యంగా కిషన్ రెడ్డి గారికి లేకపోవడం, అలాంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తిని కేంద్ర మంత్రిగా చేయడం అనేది మన దురదృష్టం. కాబట్టి కేంద్రము రాష్ట్రము రెండు వేరు. రాష్ట్రానికి సంబంధించిన తీర్పు ప్రజలు ఒక రకంగా ఇచ్చారు, కేంద్రానికి సంబంధించిన తీర్పు ఇంకొక రకంగా ఇచ్చిండ్రు. కర్ణాటకలో మూడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే మూడింటిలో బీజేపీ అత్తా లేదు పత్తా లేదు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
వెస్ట్ బెంగాల్లో ఆరు అసెంబ్లీలు జరిగితే ఒక్క సీట్లో కూడా నాకు తెలిసినంత వరకు బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు, ప్రతిపక్ష పార్టీలు గెలిచినాయి. ఈ రకంగా దేశంలో ఏ కొనను చూసినా మోడీ నాయకత్వాన్ని తిరస్కరించిన విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి మహారాష్ట్రలో మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం ఏర్పడ్డది. జార్ఖండ్లో మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఏర్పడ్డది. మహారాష్ట్రలో మీకు కొన్ని సీట్లు పెరిగినాయి, జార్ఖండ్లో మాకు కొన్ని సీట్లు పెరిగినాయి. ఇందులో ఏందుంది గొప్ప? ఏంది వాళ్ళు సాధించింది? ఎందుకు సంబరాలు చేసుకుంటారు?